హలో అండి, welcome to Trading School Telugu. ఇవాళ అయితే నేను ఒక మంచి స్ట్రాటజీతో మీ ముందుకు వచ్చానండి. మన వాళ్ళు చాలా మంది కామెంట్ చేశారు, సార్ నా దగ్గర చిన్న క్యాపిటల్ ఉంది, ఒక 10,000 20,000 ఉంది, నాకు ఒక రోజుకి ఒక 500 1000 రూపాయలు వచ్చేటట్టు ఏదైనా స్ట్రాటజీ చెప్పండి అనేసి చాలా మంది కామెంట్ చేశారు. అందుకని అయితే ఈ వీడియో చేద్దాం అనేసి వీడియో అయితే చేయడం జరిగింది. మీరు యూట్యూబ్లో కూడా చాలా మంది గమనించుంటారు, 10,000 జస్ట్ 10,000 ఉంటే చాలు రోజుకి 1000 రూపాయలు లేదా 500 సంపాదించవచ్చు అనేసి వీడియోస్ అయితే చేస్తూ ఉంటారు. మనం కూడా అలానే వీడియో అయితే చేస్తున్నాం. ఈ స్ట్రాటజీ మీరు నేర్చుకున్నారనుకోండి, 10,000 క్యాపిటల్తో 1000 రూపాయలు వస్తాయి, రోజుకు 1000 రూపాయలు వస్తాయి అనే కదా మనం నేర్చుకుంటున్నాం, ప్రతి వీడియో చూస్తున్నాం. ఓకే, మనం స్ట్రాటజీ తెలుసుకోబోయే ముందు ఒక్కసారి మనం మన రిటర్న్స్ గురించి చూద్దామండి. స్ట్రాటజీ లాస్ట్లో చెప్తా, రిటర్న్స్ చూద్దాం. రిటర్న్స్ ఎంత వస్తున్నాయి, రిటర్న్స్ ఎంత మిగులుతున్నాయి, మనకి ఇయర్లీ ఎంత వస్తున్నాయి, మంత్లీ ఎంత వస్తున్నాయి అనేది చూద్దాం ఫస్ట్. దాని తర్వాత స్ట్రాటజీలోకి మూవ్ అవుదాం. ఓకే, మనం ఒక 10,000 తీసుకొని వచ్చి ఇవాళ మార్కెట్లో ట్రేడ్ చేయడం స్టార్ట్ చేసాం అనుకుందాం. ఇవాళ ఫస్ట్ డే అనుకుందాం. ఓకేనా? మార్కెట్లో ఎన్ని ట్రేడింగ్ డేస్ ఉంటాయండి? మార్కెట్లో అంటే వర్క్ ఏ డేస్ ఎన్ని ఉంటాయి మంత్లీకి? నియర్గా 20 నుంచి 22 డేస్ ఉంటాయండి. ఓకేనా? మనం 20 డేసే వేసుకుందాం, 22 తీసేద్దాం, వద్దు మనకి, 20 డేసే వేసుకుందాం. ఓకేనా? ఓకేనా? నెక్స్ట్ ఏం చేద్దాం, 20 డేస్ మనం ట్రేడ్ చేసాం అనుకుందాం. దాంట్లో మనం 15 కరెక్ట్ అయ్యాం అనుకుందాం, ఒక 5 పోయాయి అనుకుందాం. 5 స్టాప్ లాస్ హిట్ అయినాయి, ఒక 15 మాత్రం కరెక్ట్ అయ్యాం మనం. ఓకేనా? రిస్క్ రివార్డ్ ఎంత పెడుతున్నాం? రిస్క్ రివార్డు 1:1 పెట్టుకుందాం అండి, ఎక్కువ కూడా వద్దు మనకి. 1:1 పెడదాం. అంటే మన ఎంట్రీ వచ్చింది 1 point risk 1 point reward maintain చేసాం అనుకుందాం. ఓకేనా? ఇప్పుడు 15 డేస్లో 5 డేస్ రాంగ్ అయ్యాం కదా, ఇప్పుడు మనకి ఎన్ని డేస్ కరెక్ట్ అయినట్టు, మనం ఓవరాల్ ఎన్ని డేస్ కరెక్ట్ అయ్యాం? 10 డేస్ కరెక్ట్ అయ్యామండి. ఓకే, ఇప్పుడు మనం మొత్తం ఎన్ని డేస్ కరెక్ట్ అయ్యాం? 10 డేస్ అయితే కరెక్ట్ అయ్యాం కదా. 10 డేస్ మనకి టార్గెట్ వచ్చింది, అంటే 15 డేస్ వచ్చింది, దాంట్లో 5 డేస్ లాస్ పోయింది కాబట్టి మనం 10 డేస్ ప్రాఫిట్లో ఉన్నాం మంత్లీకి. ఇప్పుడు రోజుకి ఎంత మనకి 1000 రూపాయలు లెక్క, 1000 రూపీస్. ఓకేనా? రోజుకి 1000 రూపీస్ మనకు వస్తున్నాయి. అంటే 10 డేస్లో మనకి ఎన్ని వస్తాయి? 10,000 వస్తాయి. ఓకేనా? అర్థమైందా? ఎన్ని రోజులకి? మంత్లీకి. మంత్లీ మనకి 10,000 వస్తుంది. మన క్యాపిటల్ ఎంత? మన క్యాపిటల్ ఎంత పెట్టి స్టార్ట్ చేసాం? 10,000తో స్టార్ట్ చేసాం. మనకి మంత్కి వచ్చేసరికి ఒక 10,000 వచ్చాయి. ఓకే, ఇప్పుడు ఫస్ట్ మంత్ ఎంత వచ్చా మనకి? 10,000 పెట్టా, మనకి ఎంత వచ్చాయి? మంత్లీ 10,000 వచ్చాయి. ఓకేనా? అలా సెకండ్ మంత్ చేసాం అనుకోండి, ఫస్ట్ మంత్ ఎంత వచ్చాయి? 10K వచ్చాయి. సెకండ్ మంత్ ఒక 10K వస్తాయి కదా. అలా థర్డ్ మంత్, ఫోర్త్ మంత్ 12 అంటే 1 ఇయర్ తర్వాత అండి. 1 ఇయర్కి కూడా ఎంత వస్తాయి? ఆ మంత్ కూడా 10K వస్తాయి మనకి. ఇయర్లీ రిటర్న్ ఎంత వచ్చింది మనకి? 1.2 ల్యాక్ వచ్చాయండి. 1.2 ల్యాక్ అంటే మనం 10,000తో స్టార్ట్ చేసాం, 1 ఇయర్ తర్వాత మనకి 1.2 ల్యాక్స్ అయితే మనకు వచ్చాయి. మీకు అనిపిస్తుంది అవును ఏముంది, వన్ ఇయర్ కష్టపడ్డాం 1.2 ల్యాక్స్ వచ్చాయి, ఆ చిన్న అమౌంటే అనిపిస్తుంది కదా. ఇప్పుడు దీన్ని ఇదే అమౌంట్ని అదే స్ట్రాటజీ వాడదాం, ఇదే అమౌంట్ తీసుకెళ్ళి ఆ స్ట్రాటజీలో అప్లై చేద్దాం.
అప్పుడు ఏమైంది అనేది చూద్దాం. నెక్స్ట్ ఇయర్కి ఇంకొక 1 ఇయర్ తర్వాత మనకి ఎంత రిటర్న్ వస్తుంది అనేది చూద్దాం. ఓకే, దానికోసం నేను క్యాలిక్యులేటర్ అయితే ఓపెన్ చేశాను. ఇదిగోండి చూడండి, ఫస్ట్ ఇయర్కి ఇప్పుడు 1,20,000 వచ్చాయి. ఇప్పుడు ఈ 1,20,000తో మళ్ళీ ట్రేడ్ చేస్తాం మనం. ఇప్పుడు చూద్దాం, ఇంటూ 1 ఇయర్ చేసాం అనుకుందాం. మనకేం జరుగుతుంది, ప్రతి నెల 10,000 పెట్టాం, 10,000 వస్తున్నాయి. అలా 1 ఇయర్కి 1,20,000 వచ్చాయి కదా. ఇప్పుడు ఇది కూడా అంతే అండి. అంటే ప్రతి నెల మనం పెట్టింది డబుల్ అవ్వాలి. ఇక్కడ 1,20,000 1,20,000 ఇంటూ 12 అనమాట, 12 మంత్స్ అంటే 1 ఇయర్ తర్వాత. ఇప్పుడు చూద్దాం. ఓకే, ఇప్పుడు సెకండ్ ఇయర్కి మనకి ఎంత వచ్చా? ఇప్పుడు మనం 1,20,000 ట్రేడ్ చేసాము. సేమ్ స్ట్రాటజీ, స్ట్రాటజీ మారట్లేదు ఇక్కడ. Same strategy, same risk reward, same profitable days. అంటే 10 టైమ్స్ మనకు కరెక్ట్ అవుతుంది. 20 డేస్లో 15 డేస్ రైట్ అయ్యి 5 డేస్ రాంగ్ అయినా వెళ్ళిపోయినా మనకు 10 డేసే కరెక్ట్ అవుతుంది. Same probability, same risk reward, same strategy, ఈ మూడు సేమే కదా, అదే వాడుతున్నాం మనం ఇక్కడ. ఇక్కడ ఏం జరిగింది, ఇప్పుడు మనకి ఎంత అమౌంట్ వచ్చింది, 14,40,000 వచ్చిందా? ఎన్ని ఇయర్స్కి? జస్ట్ 2 ఇయర్స్కి. ఓకే, జస్ట్ 2 ఇయర్స్కి మనకి ఇంత వచ్చింది అమౌంట్. ఓకే, ఇప్పుడు 2 ఇయర్స్ అయిపోయాయి కదా, ఇప్పుడు థర్డ్ ఇయర్లో చూద్దామండి. ఇప్పుడు థర్డ్ ఇయర్లో మనం ఈ క్యాపిటల్ పెట్టేసి సేమ్ స్ట్రాటజీ అన్ని సేమ్ అనమాట, అదే అప్లై చేసి మనం ఇక్కడ స్టార్ట్ చేసాం ట్రేడింగ్. మళ్ళీ ఎన్నో ఇయర్ ఇది, థర్డ్ ఇయర్ అండి. అప్పుడు అక్కడ చూడండి ఎంత వచ్చింది అమౌంట్. ఓకే, థర్డ్ ఇయర్కి మనకి ఎంత వచ్చా, 1,72,80,000 వచ్చాయండి. ఓకే, 3 ఇయర్స్కి మనకి ఇంత రిటర్న్ వచ్చింది కదా, ఫోర్త్ ఇయర్ కూడా చూద్దామండి. ఫోర్త్ ఇయర్ కూడా చేద్దాం మళ్ళీ. ఇప్పుడు 1,72,00,000తో మనం ట్రేడ్ చేయాలి. Same strategy, same strategy, same risk reward, same discipline, అదే సేమ్ రిస్క్ రివార్డ్ అనే ప్రాబబిలిటీ అన్నీ కూడా సేమ్ ఉండాలి. అదే స్ట్రాటజీ మనం అప్లై చేస్తున్నాం ఇక్కడ. ఇంటూ 12. ఇప్పుడు ఎంత వచ్చిందండి, జస్ట్ 4 ఇయర్స్కి మనం 10,000 క్యాపిటల్తో మనం ట్రేడ్ చేస్తూ వస్తున్నాం. జస్ట్ 4 ఇయర్స్కి ఎంత వచ్చింది చూడండి, 20 crores 73 lakhs అయితే మనకి రావడం జరిగింది. ఓకే, ఇంకొక 1 ఇయర్ చేద్దాం. 4 ఇయర్స్ చేసాం కదా, ఇంకొక ఫిఫ్త్ ఇయర్ కూడా చూద్దాం. ఇంటూ ఓకే, ఇప్పుడు చూడండి ఏం జరిగిందో. నియర్గా 250 crores వచ్చాయండి మనకి జస్ట్ 5 ఇయర్స్కే. 10,000 పెట్టాం, జస్ట్ 5 ఇయర్స్కి ఎంత వచ్చాయి మనకి, 250 crores మనకి యాడ్ అవ్వాలి మన స్ట్రాటజీ ఫాలో అయితే. ఒక 10,000 క్యాపిటల్ పెట్టేసి ఒక 1,000 రూపీస్ ఎక్స్పెక్ట్ చేస్తాం కదా, అలా ఎక్స్పెక్ట్ చేసినప్పుడు ఎంత వచ్చింది మనకి, జస్ట్ 5 ఇయర్స్ మనం ఫాలో అయితే 250 crores వచ్చాయండి. ఇది రియాలిటీ ఉందా? ఇంకా నేను చెప్పింది చాలా తక్కువ మీకు. ఇంకా మనం ఇప్పుడు మంత్లీ మంత్లీ వస్తాయి కదా, ఇప్పుడు 10,000 పెట్టి ట్రేడ్ చేసాం, నెక్స్ట్ మంత్ ఒక 10,000 వస్తుంది. ఇప్పుడు 20,000తో చేయాలి మనం. అలా చూసుకున్నాం అనుకోండి, కాంపౌండ్ అయ్యి ఇంకా చాలా అయింది, ఇది ఇంకా చాలా తక్కువ, ఇంకా చాలా అమౌంట్ అయ్యిద్ది. ఇప్పుడు గమనించారు కదా, ఇది రియాలిటీ దగ్గరకు ఉందా మీకే? మీరే ఆలోచించండి. జస్ట్ ఒక 10,000తో మనం ట్రేడ్ చేయడం స్టార్ట్ చేస్తే 1 ఇయర్ దాకా మనం మళ్ళీ యాడ్ చేయట్లేదండి. మళ్ళీ యాడ్ చేసాం అనుకోండి, 10,000 పెట్టి మనం ట్రేడ్ చేయడం స్టార్ట్ చేసాం అనుకోండి, 1 మంత్కి ఒక 10,000 వస్తాయి. మళ్ళీ ఆ 10,000 మనం యాడ్ చేయాలి కదా, యాడ్ చేస్తూ చేసాం అనుకోండి, ఈ రిటర్న్ ఇంకా చాలా చిన్నది అయిపోద్ది, 2,000 crores దాకా వెళ్ళిపోద్ది. ఆ లెక్కలో మీరే ఆలోచించండి, ఇది రియాలిటీకి దగ్గరగా ఉందా, అసలు ఇది పాసిబుల్ అయిద్దా?
అనేది మీరే ఆలోచించండి. ఓకే, ఇప్పుడు మీరు గమనిస్తూ ఉంటారు కదా యూట్యూబ్లో 10,000 క్యాపిటల్తో 500 ఎలా సంపాదించాలి, లేదు 5 నిమిషాల్లో 500 ఎలా సంపాదించాలి, అలాంటి వీడియోస్ చూస్తూ ఉంటారండి. అలానే కదా ఈ వీడియో కూడా thumbnail చూసే కదా క్లిక్ చేశారు. ఇక్కడ చూశారు కదా ఎంత వచ్చింది మనకి. జస్ట్ 5 yearsలోనే మనకి 250 crores అయితే మనకు రావాలి. మరి ఆ స్ట్రాటజీ వర్క్ అయితే ఇంత అమౌంట్ మనకు రావాలి కదా. మార్కెట్లో ఎక్కువ మంది ఫెయిల్యూర్ రేట్ ఉండడానికి మెయిన్ రీజన్ ఇదండి. ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తాం అనమాట, ఎక్కువ రిటర్న్ ఎక్స్పెక్ట్ చేస్తాం. ఇప్పుడు మనం ఒక ఫిక్స్డ్ డిపాజిట్ బ్యాంక్లోకి ఫిక్స్డ్ డిపాజిట్ చేసాం అనుకోండి, ఎంత రిటర్న్ ఎక్స్పెక్ట్ చేస్తాం? అలానే మీరు ఒక ల్యాండ్ కొన్నారు, ఎంత రిటర్న్ ఎక్స్పెక్ట్ చేస్తారు? గోల్డ్ కొన్నారు అనుకుందాం, ఎంత రిటర్న్ ఎక్స్పెక్ట్ చేస్తారు? లేదా అసలు మీరు ఒక బిజినెస్ చేశారు అనుకుందాం, ఒక బిజినెస్ పెట్టారు, ఒక పెట్రోల్ బంకే పెట్టారు అనుకోండి, పెద్ద ఇన్వెస్ట్ చేసి ఒక పెట్రోల్ బంక్ పెట్టారు, ఎంత రిటర్న్ వస్తుంది? ఒకసారి పెట్రోల్ బంక్లోకి వెళ్ళి అడగండి, అంత రన్నింగ్ అంత సేల్స్ ఉంటాయి కదా, పెట్రోల్ డీజిల్ ప్రతి ఒక్కరు వాడాల్సిందే. అలాంటి అంత పెద్ద క్యాపిటల్ పెట్టి మనం చేసిన వాళ్ళకి 4-5% కూడా రాదండి, చాలా తక్కువ ఉంటుంది రిటర్న్. అంత తక్కువ రిటర్న్ వస్తేనే వాళ్ళు క్రోర్స్ సంపాదిస్తారు. ఇంత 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 రిటర్న్ వస్తే అసలు మనం అసలు కౌంట్ చేయలేము వాళ్ళని, వాళ్ళు వెళ్ళిపోతారు, ఎక్కడికి వెళ్ళిపోతారు. అర్థమైందా? అంతంత రిటర్న్ ఎక్స్పెక్ట్ చేయొద్దు మార్కెట్లో నుంచి. మార్కెట్లో స్టార్టింగ్ స్టేజ్లో వచ్చినప్పుడు ఒక కంట్రోల్గానే ఉండాలి. అసలు ఇంత అయినా రావు, మీరు ఇంత ప్రో అయినా తీసుకోండి, ఇంత క్యాపిటల్ అనేది ఎప్పుడు అసలు కాంపౌండ్ అవ్వదు. కాకపోతే మనం స్లోగా ఇది ఒక బిజినెస్ అని చెప్పుకున్నాం కదా, మార్కెట్ అంటేనే బిజినెస్ అండి. బిజినెస్ మైండ్ సెట్తోనే ఉండాలి. ఇలా గ్యాంబ్లింగ్ మైండ్ సెట్తో ఉన్నాం అనుకోండి, పెట్టామా ఒక 5,000 పెట్టామా 5,000 వచ్చా, 10,000 పెట్టామా 10,000 వచ్చా, దేంట్లో వస్తాయి అలా బెట్టింగ్లోనే కదా వచ్చేది. ఈ మైండ్ సెట్తో ఉన్నాం అనుకోండి ఖచ్చితంగా మనం రాంగే అవుతాం. నాకు చాలా మంది కామెంట్స్ కూడా పెట్టారు, నా దగ్గర చిన్న క్యాపిటల్ ఉంది సార్, నా దగ్గర ఆప్షన్ బయింగ్కే డబ్బులు ఉన్నాయి, మంచి స్ట్రాటజీ ఒకటి చెప్పండి, లేదు రోజుకు ఒక 500 వచ్చేది అని ఉంటే చెప్పండి. చూశారు కదా, జస్ట్ మనకి రోజుకు ఒక 500 1000 రూపాయలు వస్తేనే ఎంత అవుతుంది? అలా పాసిబుల్ ఉండదండి. ఇప్పుడు 10,000తో 1000 రూపాయలు సంపాదించేది అయితే ఎవరి దగ్గర లేవండి 10,000? మీ దగ్గర లేవా 10,000? నా దగ్గర లేవా 10,000? ఒక చిన్న కూలీకి వెళ్ళే వాళ్ళ దగ్గర కూడా ఉంటాయండి 10,000. ఎవరి దగ్గరైనా ఉంటాయండి. 10,000 పెట్టి వాళ్ళు సంపాదించలేరా? అది పాసిబుల్ కాదు. కాకపోతే మార్కెట్ నుంచి మనం ఏదో ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాం. మన ఎక్స్పెక్టేషన్ తగ్గించుకోవాలి మార్కెట్లో నుంచి. కొద్ది ఇంత రిటర్న్ వస్తే చాలు, నేను ఇన్ని మంత్స్కి ఇన్ని ఇయర్స్కి ఇంత గ్రో అవుతా అని ఆ మైండ్ సెట్తో ఉండండి. అప్పుడు మార్కెట్ మీకు వర్కౌట్ స్టార్ట్ అయ్యిద్ది. చాలా మంది మన సబ్స్క్రైబర్స్ కూడా ఆల్మోస్ట్ మ్యాక్సిమం మార్కెట్ గురించి తెలిసిన వాళ్ళే ఉన్నారండి. ఇప్పుడు ట్రెండ్ ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, ట్రెండ్ లైన్స్ ఎలా డ్రా చేసుకోవాలి, ప్యాటర్న్స్ ఇవన్నీ కూడా మన వాళ్ళకి వచ్చు కదా, క్యాండిల్స్టిక్ సైకిల్స్ అన్నీ వచ్చు కదా. మీకు ఎక్కడ ప్రాబ్లం అవుతుంది ఎప్పుడైనా ఆలోచించారా? ప్రాబ్లం అయితే ఇక్కడే అండి. మీరు రిటర్న్ ఎక్స్పెక్టేషన్ ఎక్కువ చేస్తారు, అక్కడ మీరు మైనస్లో పడతారు అనమాట. మీ రిటర్న్ ఎక్స్పెక్టేషన్ తగ్గించుకోండి. నేను చెప్పా కదా, ఇందాక చెప్పా కదా ఎగ్జాంపుల్, పెట్రోల్ బంక్ మీరు పెట్టిన ల్యాండ్ కొనడానికి ఆ ఎక్విప్మెంట్, ఆ మెయింటెనెన్స్ అన్నీ తీసుకోండి, మీకు మంత్లీ ఒక 3% 4% కూడా మిగలదు. అంత పెద్ద ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు, క్రోర్స్లో ఇన్వెస్ట్, 1 crore పైన ఇన్వెస్ట్మెంట్ చేయాల్సి వస్తుంది. అంత ఇన్వెస్ట్మెంట్ చేసినా మనకి ఎంత వస్తుంది రిటర్న్? చాలా తక్కువ వస్తుందండి. జస్ట్ ఒక 2% నుంచి 5% అండి, ఈ మధ్యలోనే వస్తూ ఉంటుంది వాళ్ళకి.
అర్థమైందా? అంత పెద్ద అమౌంట్తో వచ్చినప్పుడు ఇంత తక్కువ వస్తుంది. మరి జస్ట్ మీరు ఒక 10K తీసుకొని వచ్చేసి మంత్లీ 100% మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, మంత్లీ 100% వస్తుంది. మీరు స్ట్రాటజీలు చూస్తున్నారు కదా యూట్యూబ్లో, ఆ స్ట్రాటజీలు చూస్తే మంత్లీ 100% అవుతుంది. ఆ లెక్కలో మరి వీళ్ళు కోటి రూపాయలు పెట్టి 1 crore 2 crores పెట్టేసి ఎందుకు ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు? అందరూ మార్కెట్లో చేయొచ్చు కదా. మార్కెట్లోకి వచ్చేటప్పుడు మనం హై ఎక్స్పెక్టేషన్స్తో వస్తామండి. ఇప్పుడు మన ఎగ్జాంపుల్ గమనించిన ఏదో మంచి సినిమా ఉందనుకోండి, మంచి మూవీకి వెళ్ళాం అనుకోండి, ఎక్స్పెక్టేషన్స్ హైలో ఉన్నాయి అనుకోండి, సూపర్ ఉంటుంది సినిమా అది ఇది అనుకున్నాం అనుకోండి, వెళ్ళి చూస్తే అది మన ఎక్స్పెక్టేషన్ రీచ్ అవ్వలేదు అనుకోండి, మనం అప్సెట్ అయిపోతాం. కొంచెం హెవీగా ఎక్స్పెక్ట్ చేస్తాం, ఇంకా బాగుంటుంది అనుకుంటాం, కానీ కొంచెం తగ్గినా మనం కొంచెం డిసప్పాయింట్ అయితే అవుతాం కదా. అలానే ఇది కూడా రావటం రావటం మనం హై ఎక్స్పెక్టేషన్స్తో వస్తాం కాబట్టి మార్కెట్లో అన్నీ నేర్చుకున్నా సరే టెక్నికల్స్ మొత్తం నేర్చుకుంటారు మన వాళ్ళు, చాలా మందికి వచ్చు. కానీ మార్కెట్లో ఎక్కడ తప్పు జరుగుతుంది మీకు? ఇక్కడే అండి, రిటర్న్ ఎక్స్పెక్టేషన్లో తప్పు జరుగుతుంది. ఇంకోటి డిసిప్లిన్ అండి, ఇంకోటి వచ్చేసి డిసిప్లిన్ అండి. ఈ డిసిప్లిన్ ఏంటంటే ఇప్పుడు మనం అనాలిసిస్ చేసుకుంటాం, మనం ఒక సైడ్ ఉండాలనుకుంటాం. ఇప్పుడు నా అనాలిసిస్ నేను ఒక సైడ్ ఉండాలి, బై సైడ్ ఉండాలనుకుంటా, బై సైడ్ ఉంటాం, ఎంట్రీ తీసుకుంటాం, మన రిస్క్ రివార్డ్ అన్ని చూసుకొని ఎంట్రీ తీసుకుంటాం. కాకపోతే మనం ఇవాళ ఒక 2 ట్రేడ్లే వేద్దాం అనుకుంటున్నాం, లేదు 3 ట్రేడ్లే వేద్దాం అనుకుంటున్నాం. మార్కెట్కి ముందే మనం చూసుకుంటాం కదా, ఇక్కడికి వస్తే మన ఎంట్రీ, ఇక్కడికి వస్తే ఎంట్రీ అని. అక్కడికి వస్తేనే ఎంట్రీ తీసుకోవాలి. డైలీ ఇన్ని ట్రేడ్స్ మాత్రమే వేయాలి. మనం ఏదైతే మన అనాలిసిస్ ప్రకారం మనం ఉంటామో అది ఫాలో అవ్వటమే అండి. అసలు అది ఫాలో అయితే చాలు, వాళ్ళే ట్రేడర్స్. ఇంకా స్ట్రాటజీలు అనేవి అన్నీ అవసరం లేదు. జస్ట్ మీరు ఒక డిసిప్లిన్ ఫాలో అవ్వండి. ఇవాళ నేను 2 ట్రేడ్లు వేస్తా, లేదు ఇవాళ ఒకటే ట్రేడ్ వేస్తా, ఒకటే ట్రేడ్ వేయాలి. లేదు 2 ట్రేడ్లు వేయాలనుకుంటున్నారు, 2 ట్రేడ్స్ వేయాలి. ఒక 4 ట్రేడ్లు వేయాలనుకుంటున్నారు, 4 ట్రేడ్లు వేసి ఆపగలుగుతున్నారా? మీ మైండ్ సెట్ మీరు కంట్రోల్గా ఉండగలుగుతున్నారా? ఇవాళ 4 ట్రేడ్లు వేద్దాం అనుకుంటున్నారు, 4 ట్రేడ్లు వేసారు, 5వ ట్రేడ్ పడకూడదు, ఇంకా వెళ్ళకూడదు, ఇంకా ఆర్డర్లోకి చెయ్యి ఆగిపోవాలి. 4 ట్రేడ్లు అనుకున్నారు, 4 దగ్గర ఆగిపోవాలి. లాస్ అయినా రానివ్వండి, ప్రాఫిట్ అయినా రానివ్వండి. అలా లేదు డైలీ లిమిట్ పెట్టుకోవాలి, ఇంత లిమిట్ అని మనం పెట్టుకోవాలి. 1000, 2000, 3000 మన రిస్క్ ఎంత ఇవ్వగలో చూసుకోవాలి, ఆ రిస్క్ పెట్టాలి. ఆ రిస్క్ పెట్టాక ఆ రిస్క్ టచ్ అయిందా ఆ రోజు ఆపేయాలి మార్కెటింగ్. ఆ రోజు ట్రేడ్ పడకూడదు, ఇంకా మన చెయ్యి వెళ్ళిపోకూడదు ఆర్డర్ మీదకి. ఆ మైండ్ సెట్ ఉందా మీకు? ఉంటే మీ ట్రేడర్ అండి. స్ట్రాటజీలు మార్కెట్లో డీప్ అనాలిసిస్ ఇవన్నీ అవసరం లేదు. ఆ కంట్రోల్ లెస్ మీకు ఉందా? ఉంటే మీ ట్రేడర్. ఇంకా మీ దగ్గర డిసిప్లిన్ లేదనుకోండి, ఇలా కంట్రోల్గా లేరనుకోండి, మీ అనాలిసిస్ ప్రకారం ఎన్ని ట్రేడ్లు వేయాలనుకుంటున్నారు, ఎంత క్యాపిటల్ ఇవ్వాలనుకుంటున్నారు, ఎంత రిస్క్ చేయాలనుకుంటున్నారు, అది మీరు క్యాలిక్యులేటెడ్గా లేరనుకోండి, మీరు మార్కెట్లో ఎంత ప్రో అయినా, ఎంత మార్కెట్లో ఎంత స్కిల్ ఉన్నా మీకు మార్కెట్ అయితే మీకు మనీ ఇవ్వదు. మార్కెట్లో కావాల్సింది స్ట్రాటజీ, మార్కెట్ అండర్స్టాండింగ్ ఇవన్నీ పక్కన పెట్టండి. ఫస్ట్ మార్కెట్లో కావాల్సింది డిసిప్లిన్. మీరు రిస్క్ ఇచ్చాక వెయిట్ చేయగలుగుతున్నారా, మార్కెట్ని చూసి ఆగగలుగుతున్నారా అనేదే ఇక్కడ కీ.
అది అర్థం చేసుకోండి. ఖచ్చితంగా మీరు ఈజీగా సక్సెస్ అవ్వచ్చు అండి. మార్కెట్ ట్రేడింగ్లో చాలా ఈజీగా సక్సెస్ అవ్వచ్చు. ఎప్పుడు? డిసిప్లిన్ ఫాలో అయినప్పుడు. డిసిప్లిన్ లేదా అసలు మనం అవ్వలేము. ఇంకా ఎంత అయినా చేయండి, ఎక్కడో పోతూ ఉంటుంది, ఎక్కడో ఒక ప్రాబ్లం వస్తూనే ఉంటుంది. ఈ ఎక్స్పెక్టేషన్స్ అయితే, ఈ ఎక్స్పెక్టేషన్స్ ఉంటే అసలు మీరు మార్కెట్లో ఉండలేరు, అది సెకండరీ. ఈ డిసిప్లిన్ అయితే ఉండాలండి. ఈ డిసిప్లిన్ ఉండి ఈ రిటర్న్ ఎక్స్పెక్టేషన్ తగ్గించుకోండి. ఇంత ఇంత రిటర్న్ అనేది మార్కెట్ ఇవ్వదు. ఎందుకు ఇస్తుంది? నా దగ్గర లేవు 10,000, మీ దగ్గర లేవు 10,000, అలా రావండి. ఎక్స్పెక్టేషన్ తగ్గించుకోవాలి. అసలు స్టార్టింగ్ స్టేజ్లో అసలు మీరు అసలు పర్సంటేజ్ కూడా వద్దు నాకు. మీకు ఒక 10 lakhs ఇస్తాను, ఆ 10 lakhs మీరు కరెక్ట్గా ఒక 3 months తర్వాత క్యాపిటల్ చూపిస్తే చాలు. ఏవైతే 10 lakhs మీరు తీసుకొని వచ్చారో లేదు నేను ఇచ్చా అనుకోండి, 10 lakhs మీకు ఇస్తే ఒక 3 months తర్వాత 10 lakhs మీ దగ్గరే ఉన్నాయా? ట్రేడ్ చేశాక మీ దగ్గరే ఉంచగలుగుతున్నారా? ఉంచగలిగితే చాలు, మీ ట్రేడరే. మనీని మేనేజ్ చేయటం వస్తే చాలండి. రిస్క్ ఓవర్ రిస్క్ ఎక్స్పోజ్ అవ్వకుండా ఉంటే చాలు, మీ ట్రేడర్ అయిపోయినట్టే. అంటే మీరు లాస్ అవ్వలేదంటే మీరు డిసిప్లిన్ ఫాలో అయ్యి ఉంటారు ఖచ్చితంగా. ఫాలో అయ్యారు కాబట్టి మీ దగ్గర మీ క్యాపిటల్ ఉంది. 90% ట్రేడర్స్ లూజ్ అవుతున్నారా అని చూస్తూ ఉంటాం కదా మనం. అక్కడ ఏం జరిగింది? 90% లూజ్ అవుతున్నారండి. మీరు 0 రూపీస్ అంటే జీరోలో మీరు లాస్ లేకుండా ఉన్నా మీరు ఒక ట్రేడరే. అర్థమైందా? మీరు లాస్ లేకుండా ఉన్నా, జీరోలో న్యూట్రల్లో ఉన్నా సరే మీరు ఒక ట్రేడరే. ఈ 90% లేరు కదా, మీకు కోటి రూపాయలు ఇచ్చినా మేనేజ్ చేయగలుగుతారు, లేదు ఒక 100 crores ఇచ్చినా మేనేజ్ చేయగలుగుతారు. ఈ పర్సంటేజ్లో ఉన్నారు అనుకోండి, ఒక 1 crore మీకు ఇస్తే అవి అటు ఇటు అయిపోతాయి. అంటే ఒక 3 months తర్వాత మీకు ఏదైతే మనీ మార్కెట్లో ట్రేడ్ చేద్దాం తీసుకొచ్చారో ఆ మనీ మీ దగ్గర ఉండవు. అంటే ఎంతైతే ఇచ్చారో అంత ఉండవు. అది ఉంచగలిగితేనే మీరు ట్రేడర్ అయినట్టు, సింపుల్గా చెప్పాలంటే. ఇంకా ఓకే, ఇంత రిటర్న్ రాదు, మరి ఎంత ఎక్స్పెక్ట్ చేయాలి? మీరు స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నారు, మార్కెట్లో ఇప్పుడే వచ్చారు, ఒక 1 year 2 years లోపే ఉన్నారు అనుకోండి, మీరు 2% 3% తీస్తే చాలండి. మంత్లీ మీ క్యాపిటల్ మీద 2-3% వచ్చినా చాలు. అది మీకు తర్వాత తర్వాత స్లోగా పెంచుకుంటూ వెళ్ళొచ్చు. తర్వాత ఒక 5%, 5% నుంచి 10% ఈ మధ్యలో వస్తూ ఉంటుంది. దాని తర్వాత 10 నుంచి 12 మంత్లీ రిటర్న్ ఈ రేంజ్లో మీరు ఎక్స్పెక్ట్ చేశారనుకోండి. ఫస్ట్ స్టార్టింగ్ స్టేజ్లో 1-2 ఇయర్స్లో ఇది ఎక్స్పెక్ట్ చేయండి. దాని తర్వాత ఇది 3-4 ఇయర్స్కి ఇది ఎక్స్పెక్ట్ చేయండి. ఇది 4 నుంచి 5 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదా. నేను చెప్పేది మార్కెట్లోకి వచ్చి రాగానే ఈ ఎక్స్పెక్టేషన్ కాదండి, అన్నీ నేర్చుకున్న తర్వాత ఏదో ఇవాళ వచ్చామా 1-2% ఎక్స్పెక్ట్ చేసామా కాదు, అన్నీ నేర్చుకుని అంత స్కిల్ మీకు ఓకే అయ్యాక ఈ రిటర్న్ ఎక్స్పెక్ట్ చేయండి. దాని తర్వాత ఇలా పెంచుకుంటూ రండి. ఇక మీ ఎక్స్పీరియన్స్ పెరుగుతుంటే దాంతోపాటు మీ రిటర్న్ కూడా కొంచెం కొంచెం పెరిగిద్ది. ఆటోమేటిక్ స్కిల్ ఉంటుంది కదా మీ దగ్గర, ఆ స్కిల్తో మీరు మనీని మేనేజ్ చేయగలుగుతారు. ఆటోమేటిక్గా రిటర్న్ అనేది కొంచెం బెటర్గానే వస్తూ ఉంటుంది. ఇయర్ ఇయర్తో పోల్చుకున్నప్పుడు కొంచెం పెరుగుతూ ఉంటుంది. లేదు మీ దగ్గర హెవీ స్కిల్ ఉందనుకోండి, మంచి స్కిల్ ఉందనుకోండి, మీకు కొంచెం ఎక్స్పీరియన్స్ ఉండి మంచి స్కిల్ ఉంటే తీయొచ్చండి. 15% 20% కూడా తీయొచ్చు మంత్లీ.
ఏంది ఇంత తక్కువ రేటునా అనిపిస్తుందా? లేదు, ఒక 20% వేసుకుందాం, లేదు ఒక 15% వేసుకోండి. మీ మంత్లీ రిటర్న్ ఒక 1 lakh తీసుకొని వచ్చారు, ఒక 15% 20% వస్తున్నాయి అనుకుందాం. ఏది మంత్లీకి ఒక 15% 20% వస్తుంది అనుకోండి. దీన్ని ఇప్పుడు మనం ఎలా అయితే క్యాలిక్యులేట్ చేసామో అలానే క్యాలిక్యులేట్ చేయండి. ఒక 5 years calculate చేయండి, ఎంత రిటర్న్ వస్తుంది అనేది మీరే చెక్ చేసుకోండి. అంటే 1 lakhకి 1 మంత్కి 20,000 వస్తున్నట్టు. 1 lakh capital ఉంది మన దగ్గర, 1 మంత్కి 20,000 వచ్చాయి కదా. అప్పుడు 1 year చేసాం. ఆ 1 year వచ్చిన క్యాపిటల్ని మళ్ళీ అదే అమౌంట్ని ట్రేడ్ చేయాలన్నమాట. మనం చూపించా కదా క్యాలిక్యులేటర్లో, అలా మీరు కూడా కౌంట్ చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఒక 5 yearsకి ఎంత అమౌంట్ వచ్చింది అనేది. అప్పుడు మీకే అర్థమైంది ఇది ఓ ఇంత ఎక్కువ రేటును వస్తుంది ఏందనేసి. అప్పుడు మీరే అంటారు ఒక 10 yearsకి మీరు కోటీశ్వర్లు అయిపోతారు ఆ లెక్కలో వచ్చినా కానీ. మార్కెట్ రియాలిటీ అయితే ఇదండి. ఎక్స్పెక్టేషన్స్ తగ్గించుకుంటే ఆటోమేటిక్గా మనం ప్రాఫిటబుల్గా ఉండగలుగుతాం. ఎక్స్పెక్టేషన్ హెవీగా ఉన్నాయి అనుకోండి, ఖచ్చితంగా మనం మార్కెట్లో దెబ్బతినే అవకాశం అయితే ఉంది. ఓకే, ఇప్పుడు మీరు అందరూ స్ట్రాటజీ చూడటానికి వచ్చారు కదా, అలాంటి స్ట్రాటజీ ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనే ఆ స్ట్రాటజీ ఏంటో చూసి ఆ అమౌంట్ నేనే పెడతాను. 10,000 ఎవరి దగ్గర ఉండవండి? 10,000 మీ దగ్గర లేవా? నా దగ్గర లేవా? ఎవరి దగ్గర ఉండవు? అందరి దగ్గర ఉంటాయి కదా. అలా స్ట్రాటజీలు వెనక పరిగెత్తకుండా ఇట్లాంటి ఎక్కువ హై ఎక్స్పెక్టేషన్స్ చేయకుండా మార్కెట్లో ఒక కంట్రోల్గా ఉన్నారనుకోండి, ఆటోమేటిక్గా సక్సెస్ వస్తుందండి. మార్కెట్ని ఎలా చూడాలి అనేది అయితే మన ఛానల్లో చెప్పడం జరుగుతుంది. రియాలిటీ ఎలా ఉంటుంది అనేది మన ఛానల్లో చెప్తూనే ఉన్నాం. వీలుంటే ఒకసారి చెక్ చేయండి. ఓకే, మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయితే కనుక ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.